A P next C M
చంద్రబాబే.
Why Chandrababu?
Chandrababu మేలు అని అంతే.
అదే ఎందుకు?
I mean CM ఇచ్చిన jagan ఇచ్చినవి ఏవి రాలే, ఫండ్స్ రాలే. టెన్ ఏకర్స్ ఉంటే రేషన్ కార్డు లేదు. I mean మామూలుగా ఎవరికైనా టెన్ ఏకర్స్ ఫైవ్ ఏకర్స్ ఉంటాయి. పింఛన్ ఏమీ లేదు. పింఛన్ ఉండే వాళ్ళు సగం మంది రేషన్ కార్డులు పీకేశారు. అగ్రికల్చర్ ట్రాక్టర్ కాకుండా అది I mean yellow board ఉంటే కూడా ట్రాక్టర్స్ లేవు. నీకు కారు వెహికల్స్ ఎవరైనా బతకడానికి తీసుకుంటాడు, తీసుకొని దానికి కూడా ఎల్లో బోర్డు ఉంటే కార్డు తీసేస్తే ఎట్లా? దానికోసం అంతే.
అంటే chandrababu గారి పైన మీకు ఎందుకు ఇంత మంచి అభిప్రాయం?
అలానే ఏం లేదు, chandrababu వచ్చినా కొద్దిగా మేలు ఐటీస్ కానీ ఇప్పుడు కియా పెనుగొండ దగ్గర కియా పడింది, అలా వచ్చాయని చెప్తున్నా అంతే.
ఓకే, jagan పాలన మీకు నచ్చలేదా?
నచ్చలేదని చెప్పను ఆబ్వియస్లీ, కాకపోతే కొందరికి నచ్చలేదు అంతే.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
No comments.
ఆయన హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది ఆయన?
నో, తెలీదు మనకి, మనది లోకల్ కదా.
ఓకే, అండ్ ఏపీలో ఏపీ బాగుపడాలంటే ఎవరు రావాలి?
ఈసారి chandrababu వస్తే చూ- తెలుస్తుంది అంటున్నా.
ఆయన సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
పర్లేదు, బాగుంటుంది కదా.
chandrababu jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఆబ్వియస్లీ జగనే మేలు, కాకపోతే ఈ ఫైవ్ ఇయర్స్ చూద్దామని వేశారు కానీ ఏమీ లేదు కదా. కాబట్టి chandrababu వస్తే ఆబ్వియస్లీ బాగుంటుంది అనుకుంటున్నా. I mean experience person. I mean
మీకు ఓటేసే అవకాశం వస్తే
వచ్చి వేశాను లాస్ట్ టైం, అందుకే నెక్స్ట్ టైం వేయకూడదని చెప్తున్నా.
ఎవరికి వేస్తారు?
chandrababu వేస్తా ఆబ్వియస్లీ.
Thank you.